బాలుకారాజు బట్టి బాగానే దోచేదాము. బాలుకారాజు బట్టి బాగానే దోచేదాము.
అమ్మా, నీ యొక్క నామం వినిజయం కదా.
నా నామం అనినా ఈ యొక్క మైసామావరంలోరా కోమటి వీరమ్మ అంటారు.
సరే సరే.
ఇప్పుడు ఈ యొక్క ఊరు లోపల మాదే దుకాణం పెద్దది. అందు గురించి ఆ దుకాణంలో సామాన్లు ఇచ్చుకుంటూ ఉంటున్నాం.
జయ శ్రీ జమదగ్నేశ్వరునికి శంకర కరుణించవేరా నాదు సంకటములు బాబావేరా. అయ్యో శంకర కరుణించవేరా నాదు సంకటములు బాబావేరా. అయ్యో శంకర శ్రీయుత ఓంకార మురారి శంకర శ్రీయుత ఓంకార తలయందు గంగను దాచిన దేవా శంకర కరుణించవేరా నాదు సంకటములు బాబావేరా. అయ్యో మూడు కన్నుల పదాతీస నన్ను ముదమొప్ప నేలగారా. అయ్యో నన్ను ముదమొప్ప నేలగా. అయ్యో జంగమ రూపవ లింగమహేశ్వర సర జంగమ రూపవ లింగమహేశ్వర గంగను శిరము పై దాపిన దేవా శంకర నాకు సంకటములు. జయ శ్రీ జమదగ్నికృష్ణుడికి. ఆహా దైవమా, నేను యొక్క జోగురాల అవతారం మీద ఈ కుమటి బ్రాహ్మణ వైష్ణవుల వాడకపోయేదాన్ని. జయ శ్రీ జగజ్జనని మాతాకే. కోమటింటి గొంతులారా భవనింటి బంతులారా,
కోమటింటి గొంతులారా బావనింటే బంతులారా,
కోమటింటి గొంతులారా భవనింటి బంతులారా,
అయ్యో కోమటింటి గొంతులారా బావనింటే బంతులారా,
జోగురాలను నేను
నేను
జోగురాలను నేను జోగులు పెట్టండి.
జోగురాలను నేను జోగును పెట్టండి.
జయ శ్రీ జగదీశ్వరుడికి. అమ్మా ఓ కుమటి బ్రాహ్మణులారా, నేను జోగురాలను, నాకు జోగులు పెట్టండి.
జయ శ్రీ జగజ్జనని మాతాకి.
ఎవరు
ఎవరమ్మా మీరాలు ఎందుకు వచ్చిదిరిందు?
ఎవరమ్మ మీరాలు ఎందుకొచ్చినారిందు?
ఎవరమ్మా మీరాలు ఎందుకు వచ్చిదిరి?
అయ్యో ఎవరమ్మ మీరాలు ఎందుకొచ్చినారిందు?
సంశయములు లేక సరగుణదల భూమి,
సంసారములు లేక తలపోను మీరు.
సంశయములు లేక సరగుణదల భూమి. జయ శ్రీ జగజ్జనని మాతాకి. అమ్మా మీరెవరమ్మా మాకు తెలియదు కదా.
అటులనా? జయ శ్రీ జగదీశ్వరుడికి. నా పేరు రేణుకనయముతో వినవమ్మ,
నా పేరు రేణుక నయముతో వినవమ్మ,
నా పేరు రేణుకనయముతో వినవమ్మ,
అయ్యో నా పేరు రేణుక నయముతో వినవమ్మ,
నా కొడుకు బాధలకు తాళలేకిటు వస్తి,
నా కొడుకు బాధలకు తాళేక ఇటవత్తి,
నా కొడుకు బాధలకు తాళలేకిటు వస్తి.
నా కొడుకు బాధలకు తాళక ఇటవత్తి.
జయ శ్రీ జగదీశ్వరుడికి.
జై.
అమ్మ నా పేరు రేణుకాయని అందరూ నా కొడుకు పెట్టే బాధలకు భరింపలేక ఈ యొక్క జోగురాల అవతారం మీద తిరుక్కుంటూ తిరుక్కుంటూ వస్తున్నానమ్మా.
జయ శ్రీ జగజ్జనని మాతాకి.
నీ కొడుకు
నీ కొడుకు ఎవరమ్మా నాకెరకలేదమ్మా, నీ కొడుకు ఎవరమ్మా నాకెరకలేదమ్మా. సంశయములు లేక సరగుణాల భూమి. జయ శ్రీ జగజ్జనని మాతాకి.
జయ.
అమ్మా నీ కొడుకు ఎవరో మాకు తెలియదు కదా, ఆయన పేరేంటిది, నీ వృత్తాంతము చెప్పుము కదా.
అటులనా? జయ శ్రీ జగజని మాతాగే. అమ్మ నల్ల నల్లని వాడు నా మలగలవాడు,
నల్ల నల్లని వాడు నామాల కలవాడు,
నల్ల నల్లని వాడు నా మలగలవాడు,
అయ్యో నల్ల నల్లని వాడు నామాలు గలవాడు,
పార్వతి మనవాడు గణ పరశురాముడు,
పార్వతి పరమాడు పరశురాముడు
నా కొడుకు బాధలకు తాళలేకిటు వస్తి.
నా కొడుకు బాధలకు తాళాలెట్టు వస్తే.
జయ శ్రీ జగజ్జనని మాతాకే. అమ్మా, నల్ల నల్లని వాడు నామాల గలవాడమ్మా, పార్వతి మనుడు పరశురాముడని అందరు.
జయ శ్రీ జగజ్జనని మాతాకి.
జై.
ధరణి మైసా మౌరా దైవ సాక్షిగా లేదు. ధరణి మైసా మౌరా దాముడి సాక్షిగా. జోగులు గీగులు మా వద్ద లేవమ్మా. జోగులు గీగులు మా వద్ద లేవమ్మా. జయ శ్రీ జగజ్జనని మాతాకి. అమ్మా, మాకు కొంచెం జోగు పెట్టమ్మా, నా కొడుకు బాధలకు తాళలేకున్నాను అని మీరు అంటున్నారు. కానీ మా దగ్గర ఆ జోగులు మాత్రం ఏమి లేవమ్మా. మా దగ్గర ఏమాత్రం ఏమి లేవు. నువ్వు వెళ్ళిపోవమ్మా.
సరే అమ్మా, నీవు నాకు జోగులు పెట్టకుండా సరే గాని మీ యొక్క కడపకు నేను యొక్క వీడు 3 బొట్లు పెట్టిపోతున్నాను.
సరే
ఈ యొక్క నా కుమారుడు వచ్చినచో నా యొక్క జాడలు మీరు చెప్పవద్దు.
సరే.
నారాయణ దీనావదన పారాయణ. జయ శ్రీ జగజ్జనని మాతాకే.
అమ్మా,
అమ్మా
నీ యొక్క కొమ్మటి బ్రాహ్మణ వాడలకు వచ్చినావు.
చెప్పుకుంటలేరు. ఈ యొక్క తిరుక్కుంటా తిరుక్కుంటా అశోక వనములకు వెళ్ళి నేను ఈ యొక్క ఎండ వేడికి తాళజాలక నేను ఒక అశోక వనములో ఒక చెట్టు కింద కూర్చుండేదను. ఈ వనములకు పోయేదను.
సరే అమ్మా, సరే, అదేవిధంగా వెలుము.
జయ శ్రీ జగజ్జనని మాతాకే. ఎందువాదు ఏమి సేతు, ఎందువాదు ఏమి సేతు, నేను ఎందువాదు నాదా, ఎందువాదు ఏమి సేతు నేను.
మా పెదనాన్న
వ్రతరాసిన బ్రహ్మదేవ ఏమి రాత రాసితివయ్యా, వ్రతరాసిన బ్రహ్మదేవ ఏమి వ్రతరాసిన తలజాల తలజాల రాముని బాధలకు నాదా, జయ శ్రీ జమదగ్ని, జయ శ్రీ జమదగ్నేశ్వరుడికి.
స్వామి, నీ పేరేమంటావు?
నా యొక్క నామం సురమాని చెట్టు అంటారు కదా.
మీరు గమ్ల వారు, నీ యొక్క పేరు సురమణ శెట్టి.
గౌడవారి మేము సురమాని చెట్టు నేను సెలవమ్మ.
నీ భార్య పేరేమిటి? చెల్లమాంబ.
సెలవమ్మ
నీకు పుత్ర సంతానం ఏమున్నదా?
ఇక ఇప్పుడు వయసు పిల్లలైనా తిట్టేట పిల్లలు అవుతారు.
అంతేనా? మరి ఎటు వెళ్తున్నావు ఇప్పుడు నువ్వు? ఎటు వెళ్తున్నావు?
నేను ఇక ఇంట్లో తాళలకే వెళ్ళాలి. ఇప్పుడు కళ్ళు తీసుకొచ్చిన వాడికలు ఉన్నాయి కదా, తీసుకొని అమ్ముకుంటాను.
అంతేనా?
అవును అవును,
అదే తాళెక్కుతావా? మరి ఎంబడి ఎవరు లేరుగా మీ కూలీలు?
నా యొక్క భార్య కూలి వస్తారు, నా యొక్క భార్య కూడా వస్తుంది కదా.
భార్య వస్తుందా? సరే అయితే.
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
పోయి మన కళ్ళు ఇచ్చుకుని రాపోరి
సరే, మీరు చెప్పిన విధంగా తీసుకుని వచ్చేది
మరి.
ఉన్నది ఇక్కడ ఉందిగా.
అంతేనా?
మీరు జీతగాళ్ళు సాయంత్రం జీతం వస్తారా?
లేకపోతే లేదు. ఇచ్చిన నేను షర్ట్ ఇస్తే మీరు కట్టేస్తారా?
మీకు జీతం ఎట్లా ఇవ్వాలి?
బయట రాళ్ళు ఎట్లా ఎక్కుతారు రాళ్ళు? అంతేనా? ఎటు తినవే కట్టున్నది కానీ మరి ఎట్టుంది అనుకున్నావు? షర్టుకు మరవడే శత్రువులు ఉన్నారు కానీ సరే వెళ్ళూరి.
జయతి జగతే రేణుకా మాతాకే సదానంద రామ సద్గురు శివానంద రామ రామ
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ. సదా నిన్ను నా మది నమ్మితి ఎదా నిన్ను రామ రామ. సదా నిన్ను నా మది నమ్మితి ఎదా నిన్ను రామ రామ. రామ యదా నిన్ను రామ నీవు నా మది ఎదలతు రామ రామ. జయతి జగతే రేణుకా మాతాకి.
జై శ్రీ జగలక్ష్మీశ్వరుడికి.
కళ్ళు ఎవరికైనా కిలకన కానీ అడుగుతారా? అత్తలేదు.
ఏమి సేతు ఎందు ఓదు, ఏమి సేతు ఎందు ఓదు, ఇలలో నాకు ఎవరు దిక్కో. ఏమి సేతు ఎందు ఓదు, ఇలలో నాకు
ఉన్నారు నాకు.
ఏమి సేతు ఇలలో నాకు ఎవరు దిక్కో. ఏమి సేతు ఎందు ఓదు, ఇలలో నాకు ఏమి సేతు వ్రతరాసిన బ్రహ్మదేవ ఏమి రాత రాసితివయ్యా.
రాసిన బ్రహ్మదేవా ఏమి
తాగవా కళ్ళు?
జయ శ్రీ జమదగ్నిశ్వరుడికి.
కళ్ళు తాగవా? కళ్ళు తీయటి కళ్ళు మంచిగా ఉంటుంది.
ఈ అడవిలో తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఈ యొక్క అశోకవనములకు పోయి ఈ యొక్క సురమాను చెట్టి అయిన వాని యొక్క నేను సత్యం సూచితను కాక.
కళ్ళు తాగవా? తీయ కళ్ళు మంచిగా ఉంటుంది.
అయితే ఈ యొక్క సురమాల చెట్టు దగ్గర ఈ యొక్క గౌరవ వారి దగ్గర పోయి ఈ యొక్క కలువ ఏమంటావు అంతేనా?
అవును, ఒడ్డు కలుపోయి వాడిని అడిగి చూసేది కాక.
సరేనమ్మా, వాళ్ళు కథ ఎక్కుతున్నారు కదా, తాత తా ఉన్నారు కాదు.
జయ శ్రీ జమదగ్నిశ్వరుడికి. సురమాను శటివాడ సురనోది శటివాడ సురమాను శటివాడ సురనోది శటివాడ జోగురాలను నేను జోగులు వేటండి
జోగురాలను నేను జోగును పెట్టండి.
జోగురాలను నేను జోగులు వేటండి
అయ్యో జోగురాలను నేను జోగును పెట్టండి.
సురమాను శటివాడ సురనోది శటివాడ.
వాడ.
జయ శ్రీ జమదగ్నిశ్వరుడికి.
జై.
నాయనా ఓ సురమాను చెట్టి, నేను యొక్క జోగురాలను నాకు బొడ్డు బురిగడు సుర వస్తే కింద ధరణి కాలుతుంది, మీద విల్లు కురుస్తుంది, ఎండ వేడికి తాళలేక నీ వనమునకు వచ్చినాను నాయన, నీ దాహము తీర్చుకున్నది.
జయ శ్రీ మాతాకు.
జై
ఎవరమ్మ మీరాలు ఎందుకు
ఎవరమ్మా మీరాలు ఎందో కొట్టిన విందు.
ఎవరమ్మ మీరాలు ఎందుకు
అయ్యో ఎవరమ్మా మీరాలు ఎందో కొట్టిన రిందో.
లేక సరగుణ
అమ్మ మీరాలు ఎందో కొట్టిన రిందో. జై.
మీ యొక్క పేరు ఏమి? మీరు ఎవరు? ఎందుకంటున్నారు ఇక్కడికి?
జయ శ్రీ జమదగ్నిశ్వరుడికి. రేణుక ఎల్లమ్మ నా పేరు వినవయ్యా,
రేణుక ఎల్లమ్మ నా పేరు వినవయ్యా.
రేణుక ఎల్లమ్మ నా పేరు వినవయ్యా,
రేణుక ఎల్లమ్మ నా పేరు వినవయ్యా.
నా కొడుకు బాధలకు తాళలేకిటు వస్తే,
నా కొడుకు బాధలకు తాళాలేకిటు వస్తే.
నా కొడుకు బాధలకు తాళలేకిటు వస్తే.
నా కొడుకు బాధలకు తాళాలేకిటు వస్తే.
జయ శ్రీ జమదగ్నిశ్వరుడికి. నాయనా ఓ సురమాను చెట్టి, నా పేరు రేణుకాయని అందరూ నా కొడుకు బాధలకు భరించలేక నేను అడవిలో తిరుక్కుంటూ తిరుక్కుంటూ వస్తున్నా, చాలా దాహమవుతున్నది.
అట్లా అంటున్నావా?
అవును.
జయ శ్రీ రేణుక మాతాకు.
జై
కురలేదు గిరలేదు
గిరలేదు మా వద్ద పోవమ్మ,
కురలేదు గిరలేదు మా
గిరలేదు మా
సురలేదు గిరలేదు మా వద్ద పోవమ్మ. ధరణి మైసా మౌల తావు నిదరితేదా.
లేదు గిరలేదు మా వద్ద పోవమ్మా.
సురలేదు గిరలేదు మా వద్ద పోవమ్మ.
మాతాకి అమ్మా, నువ్వు సుర కావాలంటే
జై.
ఎవరమ్మా మా దగ్గర ఏం లేవు,
కదా, మా దగ్గర సురలేదు
అవును నాయన,
కానీ నీ దగ్గర ఏమన్నా పైసలు ఉంటే చెప్పు, ఇస్తే పోతాము, లేకపోతే వెళ్ళిపో అంతే.
గిరలేదు, నువ్వు వెళ్ళిపో అమ్మా, నీ దగ్గర ఎక్కడికి వచ్చినా వెళ్ళిపో.
అటులనేనా?
నువ్వు ఎంతమంది వస్తారు, ఎంతమంది పోతారు, మరి పైసలు ఎక్కడ పోతారు? నువ్వు ఎందుకు ఉంచుకున్నావు?
జయ శ్రీ జమదగ్నిశ్వరుడిగే. ఎందువదు ఏమి సేతు నేను ఎందువదు ఎందువదు ఏమి సేతు నేను ఎందువదు ఎందువదు ఏమి సేతు. జయ శ్రీ జగజ్జనని మాతాగే.
మరి
మీరు నాయన సురమాను చెట్టివాడా, చాలా దాహం అవుతున్నది. కాస్త ఒక బొడ్డు గురిగడ సుర పోసినట్టయితే దాహము తీర్చుకుంటానయ్యా.
మరి మరి కూలీలు మీరు అటుగా చెప్తే ఇంట్లో ఈ ముసలిది ఆ పాడు పడుతుంది నువ్వే అవతల పక్కకు.
నేను ఒక జోగురాలను. అయ్యో దైవమా, ఇది ఏమి చిత్రము?
ఎల్లమ్మ పోతే పోని కానీ మన వచ్చిన గిరాకీ మాత్రం మరగొట్టుకోకుండా వచ్చిన వాళ్ళందరికీ మనం కళ్ళు వంచి మన రూపాయలు తీసుకుందాం పా.
అవు నిజమే, నువ్వు అన్నమాట నిజమే రా, నువ్వు మంచి బుద్ధివంతుడు ఉన్నట్టు. నువ్వు బుద్ధి రారే, బుద్ధివంతుడు నువ్వు మంచిగా చెప్తారా?
బుద్ధివంతుడు అంటే ఇన్ని రోజులు ఉన్నా.
తెచ్చినావు తెచ్చినావు, ఇలా కళ్ళాపు పైసలు ఫస్ట్ తీసుకురా ఫస్ట్
అన్ని పురుగులు పురుగులు పడ్డాయి. జై శ్రీ రేణుకా మాతాకి.
అయ్యో
పోతుంది చూడరా తల్లింటికి, అది తాగితే రాదురా మా ఇంటికి.
కళ్ళింటికి అది తాగితే రాదురా మా ఇంటికి.
పోతుంది చూడరా తల్లింటికి, అది తాగితే రాదురా మా ఇంటికి.
గట్టిగా.
పోతుంది కళ్ళింటికి అది తాగితే రాదురా మా ఇంటికి.
పోతుంది చూడరా జీతగారి వాళ్ళ కాసులు పట్టుక కళ్ళు పోయి వాని పోతుంది.
పోతుంది రా దూర కళ్ళింటికి అది తాగితే రాదురా మా ఇంటికి.
చుట్టమ్మ చిన్నమ్మ మా ఇంటికి, కళ్ళు బాగుంటే రేపత్త మీ ఇంటికి.
అది బాగుంటే వస్తారా మీ ఇంటికి.
చుట్టమ్మ చిన్నమ్మ మా ఇంటికి, కళ్ళు బాగుంటే రేపత్త మీ ఇంటికి. వట్టి మాటలు కాదు గట్టి కళ్ళు పోయి, వట్టి మాటలు కాదు గట్టి కళ్ళు పోయి.
ఏ వట్టి మాటలు కాదు గట్టి కళ్ళు పోయి
పైసలు లేకుంటే పై బట్ట కూడా పెడతా పోతుంది, అరే పోతుంది, అరే పోతుంది చూడరా కళ్ళింటికి, అది తాగుతే రాదురా మా ఇంటికి.
కళ్ళైతే తాగింది, కన్నెర్ర చేసింది, పండ్లు బిగబట్టింది, బడబడగక్కింది. పోతుంది చూడర కళ్ళింటికి, పోతుంది చూడర కళ్ళింటికి, అది తాగుతే రాదురా మా ఇంటికి. జై శ్రీ రేణుకా మాతాకి.
అయ్యా మా కళ్ళు తాగితే నిద్రపోతున్నాం అనుకున్నా, మా కళ్ళు తాగితే మీరు కూడా ఉంచుతారా పురుగులు పడేది?
జయ శ్రీ రేణుకా మాతాకు. శేష శయన నారాయణ దీనబాంధవ పారాయణ. నారాయణ హరి నారాయణ నారాయణ
ఎరకల పిలిపించి మన మా కళ్ళుకి ఏం జరిగింది, కళ్ళు ఎట్లా పురుగులు పడ్డాయి, ఇన్ని రోజులు తాగిన కళ్ళు వండుకోలు పండుకున్నారు కానీ మన తాగిన కళ్ళు వాళ్ళు తువాను ఉంచిన వాళ్ళు లేరు. ఇప్పుడు ఉంచారు కాబట్టి ఆ కళ్ళు ఎందుకోసం వచ్చింది, దేని కొరకు వచ్చింది కాబట్టి మన ఎరకల పిలిపించి ఆ యొక్క ఎరక తెలుసుకొని ఈ కళ్ళు గురించి వృత్తాంతం తెలుసుకున్నాం కదా. అందుకే నేను ఇప్పుడు ఎరకల పిలిచాను కదా. ఓ ఎరకల నాంచారి అమ్మో
ఏయ్
అయ్యో.
వచ్చితే ఎరుకాల వనితానోయమ్మ తానినోయమ్మ. నా తల్లిదండ్రుల నామమే లేదు నేమమే లేదు. ఏడు గంగల స్నాన మాడేదానమ్మా నేనాడేదానమ్మా. భూమి ఆకాశం పుట్టక ముందే పెరగక ముందే.
నా తల్లిదండ్రుల నామమే లేదు, నాకెరకలేదు.
అవ్వా అవ్వా
అయ్యో ఎరకకు మించింది ఏమీ లేదమ్మా, ఏమీ లేదమ్మా. ఎరకడిగే వారాలు ఆ ఏడు గంగల మీద నేనుందునమ్మా, నేనుందునమ్మా. ఆ ఏడు గంగల స్నానమాడేదానమ్మా, ఆడేదానమ్మా. ఆ ఎరకడిగే వారాలు ఎందోరమ్మా, నా ముందురమ్మా. ఎరకడిగే వారాలు ఎందోరమ్మా, ఆ ఎరకడిగే వారాలు ఎందోరమ్మా, నా ముందురమ్మా.
అమ్మా జయ శ్రీ రేణుకాదేవికి.
అమ్మా మీకు ఏం పడనాము?
నాకు పట్నం అడుగుతున్నావా?
అవును,
నేను వెనకల్లా సరే కదా.
మీరు ఎరగలోళ్ళు అయితే మీ యొక్క ఊరు మీ గ్రామము చెప్పమని అడుగుతున్నా తల్లి.
జయ శ్రీ.
గోల్కొండ గోల్కొండ
గోపాలనాథ ఎరుక,
అలయో ఎరుక గోపాలనాథ ఎరుక,
గోపాలనాథ ఎరుక,
లవలయో ఎరుక గోపాలనాథ ఎరుక.
గోపాలనాథ ఎరుక.
ఎరుక మగ
ఎరకడగరే ఎరకడగరే.
శ్రీ రేణుకాదేవికి.
అవ్వా నీ కొలుపుందా అయిపోయిందా? నీ కొలుపు ఇంకుందా అయిపోయిందా?
నా కొలుపంత అయిపోయింది కానీ ఇలా నన్ను పిలిపించారు కదా, వీళ్ళు కళ్ళు పురుగులు పడ్డాడా అవన్నీ నేను సెట్ చేయాలి.
కొలుపు పడుతుందా? మాకు ఎరక చెప్పాలి.
ఎక్కడ చెప్పాలి?
మనకొక పాట
ఈ గౌనంలో బాగుంది మా అత్త దగ్గర. అలాగే.
పురుగులన్నీ.